తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శుక్రవారం సాయంత్రం మీడియాతో మాట్లాడారు. జగన్ పర్యటన రద్దు నేపథ్యంలో ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. 3680 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన జగన్ 3680 మెట్లు ఎక్కి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారని గుర్తు చేసుకున్నారు. తిరుమలకు వచ్చే రోజు ఆయన మాంసం కూడా ముట్టరని, తండ్రి రాజశేఖర రెడ్డి చనిపోతే హిందూ సాంప్రదాయం ప్రకారం పిండ ప్రదానం చేశారన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయనకు దేవుడంటే భక్తి భావన ఎక్కువని, రాజకీయాల కోసం మతాలు కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం ప్రస్తుత అధికార పార్టీ చేస్తోందన్నారు. టీటీడీలో పనిచేసే అర్చకులకు మిరాసీ వ్యవస్థను మళ్లీ కొనసాగించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. అర్చకులకు, లడ్డూ తయారు చేసే బ్రాహ్మణులకు జీతాలు పెంచారని, టీటీడీ నిధులతో ఎన్నో ఆలయాలు నిర్మించారని, పురాతన ఆలయాలకు జీర్ణోద్ధరణ కార్యక్రమాలు కూడా చేపట్టారని అన్నారు. ఇంట్లోనే గోశాలను నిర్మించుకుని గోవులకు పూజలు కూడా నిర్వహిస్తున్నారన్నారు. అదే గోవుకు పుట్టిన దూడకు మహాలక్ష్మి అని నామకరణం కూడా చేశారని అన్నారు. అలాంటి వ్యక్తిని తిరుమల పర్యటనకు వస్తుంటే అడ్డుకుంటున్నారు, నోటీసులు ఇవ్వడం ఇది ఏమి సాంప్రదాయమని ఆయన ప్రశ్నించారు. దేవుణ్ణి అడ్డంపెట్టుకుని రాజకీయాలు చేస్తే దేవుడు కూడా క్షమించడన్నారు.
నైవేద్యం పెట్టి దీపం వెలిగించాలా, చిన్న చిన్న దేవాలయాలు వెలగాలి అని చేసింది ఆయన కాదా? అర్చక స్వాములు రిటైర్మెంట్ అనేది తీసుకొస్తే అలా కాదు, భగవంతుని పూజించడానికి రిటైర్మెంట్ ఏంది, అర్చక స్వాములకు పదవీ విరమణ లేదు అని చట్టం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? యాదవ మిరాసి వ్యవస్థని తీసివేసి ఉద్యోగులుగా మారిస్తే యాదవ మిరాసి వ్యవస్థను చట్టం చేసి మరీ ప్రాణ ప్రతిష్ఠ చేసింది మిరాసి వ్యవస్థకు యాదవ జగన్మోహన్ గారు కాదా? కరోనా సమయంలో 40,000 మంది స్వాములకు అర్చకులకు 5,000 రూపాయలు పంపించింది జగన్మోహన్ గారు కాదా? తన 5 సంవత్సరాల పాలనలో 500 దళిత గ్రామాలలో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించింది ఎస్సీ ఎస్టీ కాలనీలో జగన్మోహన్ గారు కాదా? పాత దేవాలయాలకు పునర్నిర్మాణం తీసుకొచ్చింది వాస్తవం కాదా? అర్చకులు ఇంకా పెరగాలి, దేవుడికి భక్తిని ఇంకా ప్రజల్లో పెంపొందించాలని అర్చక శిక్షణ అకాడమీ తీసుకొచ్చింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? ప్రతి గావు అన్నది హిందువులకు ప్రాణ సమానం అయితే ప్రతి గుడిలో కూడా ఆవు ఉండాలని గుడి గుడికి ఆవు ఇప్పించింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అదే రకంగా కాణిపాక ఆలయానికి బంగారు రథం చేయించింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? మొత్తం తన 5 సంవత్సరాల పరిపాలనలో మీకు చెప్తున్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక్క జగనన్న పరిపాలనలోనే 3250 నూతన దేవాలయాలు నిర్మించబడ్డాయి. 3250 నూతన దేవాలయాలు జగనన్న పరిపాలనలో నిర్మించబడ్డాయి అంటే ఈ సంస్కృతిని, సంప్రదాయాన్ని, భక్తిని పెంపొందించడానికి చేసినటువంటి కార్యక్రమం కాదా? కురుక్షేత్రం నుంచి, వైజాగ్ నుంచి, చెన్నై నుంచి ఢిల్లీ వరకు, బాంబే నుంచి ఒరిస్సా వరకు ఈ భారతదేశంలో ప్రతి ప్రముఖ నగరంలో అద్భుతమైన దేవాలయాలు, వెంకటేశ్వర దేవాలయాలు నిర్మాణం చేసి చేపట్టి పూర్తి చేసింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? ఈరోజు అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో గోశాల ఉందో లేదో నాకు తెలియదు, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందో లేదో నాకు తెలియదు. జగన్మోహన్ గారి ఇంట్లో ఒక్కసారి మీరు ఎవరు వెళ్ళినా కూడా ప్రతిరోజు గోపూజ జరుగుతుంది. అక్కడ గోవుకి ఒక దూడ పుడితే పెట్టినటువంటి పేరు మహాలక్ష్మి. నాకు ఇంకా గుర్తు, చిన్న దూడ పట్టుకొని ఈ దూడకి ఏదైనా పేరు పెడితే బాగుంటుందంటే మేడం నుంచి సార్ వరకు మహాలక్ష్మి అని పేరు నామకరణం చేశారు ఇంట్లో గోశాలలో ఆవుకి దూడ పుడితే. అంటే ఇన్ని ఆలోచించండి, ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేసిన తర్వాత, ఇంత గొప్పగా భగవంతుణ్ణి భక్తితో ప్రార్థించిన తర్వాత ఇంకా ఈ ఈ ఈ భగవంతుణ్ణి రాజకీయాలకి అలా ఉపయోగించడానికి ఎలా కుదురుతున్నదో నాకు అర్థం కాల. మనసు రావాలి, ధైర్యం కావాలి. ఒక విషయం నేను మెచ్చుకుంటున్నా కూటమి ప్రభుత్వాన్ని, వీళ్ళ ధైర్యానికి మెచ్చుకుంటున్నా. ఇది మామూలు ధైర్యం కాదు. కూటమి ప్రభుత్వ నాయకులకు